గులాబీ పార్టీ నుంచి జంపింగ్ జపాగ్లు ఆ ఒక్కరితోనే ఆగేనా, లేక ఇంకెవరైనా కారు దిగేందుకు సిద్ధమయ్యారా? telangana రాజకీయాల్లో ఇప్పుడిదే hot topic. Farm house case ఎటు దారి తీయబోతుంది? ఆ నలుగురిలో ఒక వికెట్ అవుట్, మరి మిగతా ముగ్గురి సంగతేంటి? గువ్వలలాగే వారు కూడా జాగ్రత్త పడతారా? Operation Lotus ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి మళ్లీ మొదలెట్టాలని కమలం భావిస్తుందా? అందుకే ఆ పార్టీ అగ్రనేత రంగంలోకి దిగారా? ఇంకా చాలా మంది తమతో టచ్లో ఉన్నారని బీజేపీ చీఫ్ అనడం దేనికి సంకేతం? ఈ స్టోరీలో పూర్తిగా చూద్దాం.
Operation Lotus గులాబీ నేతలకు గాలం. జంపింగ్లో ఒక్క గువ్వలతోనే ఆగుతుందా? మరో 10 మంది రెడీగా ఉన్నారన్న వార్తలు నిజమెంత? మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు ఎటు దారితీస్తుంది? ఆగిన చోటు నుంచే కమలం మళ్లీ గేమ్ స్టార్ట్ చేసిందా? ఎమ్మెల్యేల కొనుగోలు కేసు ఎవరి మెడకు చుట్టుకోనుంది? ఆపరేషన్ ఆకర్ష్లు, జంపింగ్ జపాంగ్లతో telangana రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఏ పార్టీ నాయకులు ఎక్కడ వాలుతున్నారో, ఎప్పుడేం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ఉద్యమ పార్టీగా 10 ఏళ్లు అధికారంలో ఉన్న గులాబీ పార్టీకి ఎక్కడలేని కష్టాలొచ్చి పడుతున్నాయి. ఓవైపు అంతర్గత కుమ్ములాటలు, మరోవైపు కేసుల భయం ఆ పార్టీల నేతలను వెంటాడుతున్నాయి. ఇలా నానా తంటాలు అవస్థలు పడుతున్న ఆ పార్టీకి కమలం రూపంలో మరో ప్రమాదం ముంచుకొస్తోంది. కారు పార్టీ అధినాయకత్వం తీరుతో ఆ పార్టీ నాయకుల రాజీనామాలు కారు పార్టీని కలవరపెడుతున్నాయి. ఇది అంతటితో ఆగకపోవచ్చని మరికొందరు సైతం జంప్ చేసేందుకు సిద్ధపడుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో BRS లోని కొందరు నేతలు పువ్వు పార్టీ వైపు చూస్తున్నట్టు సమాచారం. BRS పార్టీలో బీజేపీ విలీనమవుతుందని వినిపిస్తున్న మాటలతో అంతకంటే ముందు ఆ పార్టీలోకి వెళ్తే మంచిదనే ఆలోచనలో నాయకులు ఉన్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గులాబీ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన బాటలోనే మరికొందరు నేతలున్నారని, దాదాపు డజన్ మంది ప్రజాప్రతినిధులు కమలం గూటికి చేరేందుకు తెరవెనుక మంత్రాంగం నడుస్తుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. దీంతో ఆ పార్టీ అధినాయకత్వంలో గుబులు పుట్టుకుందనే టాక్ వినిపిస్తోంది. కొందరు నేతలు పార్టీలోనే ఉంటామని, పార్టీ మారటం లేదని చెప్తున్నారు. మరికొందరు నేతలు సైలెంట్గా ఉన్నారు. పార్టీ మారుతున్న నేతలతో కొందరు కారు పార్టీ నేతలు మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. కానీ కామ్గా ఉన్న నేతలే ఏం చేస్తారు అనే ఉత్కంఠ గులాబీ పార్టీలో కొనసాగుతోంది. గువ్వల బాలరాజు రాజీనామా చేయటం, బీజేపీ పార్టీలో చేరుతున్నట్టు సంకేతాలు ఇవ్వటం, ఆయనతో పాటు మరికొందరు నేతలు పార్టీ మారుతున్నట్లు గుసగుసలు వినిపించడంతో ఒకప్పటి మునుగోడు ఉప ఎన్నికల సమయంలో జరిగిన స్ట్రింగ్ ఆపరేషన్ గుర్తుకు వస్తుంది. ఆనాడు అధికారంలో ఉన్న BRS పార్టీలోని కొందరు నేతలను బీజేపీ పార్టీ కొనుగోలు చేసేందుకు మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో మంతనాలు జరుపుతున్నట్లు ఆరోపణలు వినిపించాయి.
దాంతో అప్పటికి ముఖ్యమంత్రి kcr ఆదేశాల మేరకు నిఘా పెట్టి బీజేపీ బండారం బట్టబయలు చేస్తామంటూ హడావుడిగా కొన్ని వీడియోలు, ఆడియోలు బయటపెట్టడంతో రాజకీయంగా పెను సంచలనం రేపింది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ అంతా సైలెంట్ అయిపోయింది. కట్ చేస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS అధికారం కోల్పోయి ఇప్పుడు ప్రతిపక్షానికే పరిమితమైంది. లోక్సభ ఎన్నికల్లోనూ ఒక్క సీటు రాలేదు. ఆ నైరాస్యంలో ఉన్న గులాబీ లీడర్లకు ప్రస్తుత పార్టీలో జరుగుతున్న అంతర్గత వ్యవహారాలు విలీన ప్రచారాలతో పక్క పార్టీల వైపు చూస్తున్నట్టు కనిపిస్తోంది. గతంలో మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఆపరేషన్ ఆకర్ష్ని బీజేపీ ఎక్కడైతే ఆపిందో ఇప్పుడు అక్కడి నుంచే చేరికలకు వ్యూహరచన చేసినట్టు కనిపిస్తోంది. నాడు ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో కీలకంగా వినిపించిన బిఎల్ సంతోష్ని గువ్వల కలవడం, తర్వాత పార్టీ మార్పుకు రెడీ కావటం దీనికి బలం చేకూరుస్తోంది. ఫామ్ హౌస్ సన్నివేశంలో గువ్వల బాలరాజుది ప్రధాన పాత్ర అయితే అందులో పాత్రధారులుగా ఉన్న రోహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, కాంతారావుల దారెటు అనే చర్చ నడుస్తోంది. తనతో పాటే మరికొంతమంది BRS నేతలను బీజేపీలోకి తీసుకువెళ్లేందుకు గువ్వల బాలరాజు చర్చలు జరుపుతున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. అదే సమయంలో బాలరాజు కారు పార్టీ నేతల తీరుపై ఆరోపణలు చేస్తున్నారు. తన హత్యకు కుట్ర చేశారని, తన మాట పార్టీలో చెల్లటం లేదని, గులాబీ బాస్ చెప్పిందే చేశానని అంటున్నారు. కష్టకాలంలో పార్టీ నాకు అండగా ఉంటుందని భావించాను కానీ సపోర్ట్ చేయలేదన్నారు బాలరాజు. తను పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశానని, ఏ పార్టీకి అమ్ముడు పోలేదని అంటున్నారు. పార్టీలో జరుగుతున్న అనేక విషయాలు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. మరోవైపు ఇటు అధికార పార్టీ, అటు కాషాయ పార్టీ నేతలు పార్టీలో చేరాలని ఆహ్వానిస్తున్నట్లు చెప్తున్నారు. ఏ పార్టీలో చేరేది త్వరలో ప్రకటిస్తానని, లేదంటే తన రాజకీయ భవిష్యత్తేంటో వెల్లడిస్తానని అంటున్నారు. నా దారి ఎటువైపు ఉంటుందో త్వరలో నిర్ణయిస్తానని, యువత నాతో కలిసి రావాలని పిలుపునిస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చేరికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. చాలామంది BRS నేతలు మాతో టచ్లో ఉన్నారని, వారితో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు సైతం కమలం వైపు చూస్తున్నారని బాంబు పేల్చారు. ఫామ్ హౌస్ ఎమ్మెల్యే కొనుగోలు సీన్ వ్యవహారంలో కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కేసీఆర్దే అని అంటున్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటు కోసం సిద్ధంగా ఉన్నారని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనలో పార్టీలో జోష్ నింపుతున్న చంద్రుడు ఆయా పార్టీలోని నేతలు ఎవరొస్తారో చూడాలి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో కమలం పార్టీలో చేరుతున్నారని బీజేపీ పెద్దలు చెప్తున్నారు. ఫామ్ హౌస్ రాజకీయంలో కీలక పాత్ర పోషించిన గువ్వల బాలరాజు కారు దిగి కాషాయ కండువా కప్పుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఆయన కమలం పార్టీలో చేరితే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అని గులాబీ నేతల్లో భయం పట్టుకున్నట్టు కనిపిస్తోంది. బాలరాజు చేస్తున్న ఆరోపణలు చూస్తుంటే ఫామ్ హౌస్ ఎపిసోడ్ కూడా kcr మెడకే చుట్టుకునే అవకాశం కనిపిస్తోంది.
100 కోట్ల డీల్లో నేను దైవంగా భావించే kcr చెప్పినట్టే చేశానని అంటున్నారు. నా సొంత కారులో కొంతమంది నేతలను ఫామ్ హౌస్కు తీసుకువెళ్లాను. అది కోర్టు పరిధిలో ఉందని లోతైన విషయాలు మాట్లాడటం భావ్యం కాదని చెప్తున్నారంటే భవిష్యత్తులో గువ్వల బాలరాజు నుంచి గులాబీ పార్టీకి ఎలాంటి షాక్ తగిలే ప్రమాదం ఉంటుందో చూడాలి. ఆయన చెప్పే సమాచారం కారు పార్టీని మరింత ఇబ్బందులకు గురి చేయనుందా? గువ్వలతో పాటు ఇంకెంతమంది గులాబీ పార్టీని వీడనున్నారు అనేది కాలమే సమాధానం చెప్పాలి.